సివిఆర్ ప్రేక్షకులకు శ్రీ శివాయ నమస్తుభ్యం, శ్రీ శివాయ నమస్తుభ్యం. వస్త్రోద్ధుత విదో సహస్రకరత పుష్పార్చనే విష్ణుత గంధే గంధవహాత్మా తాన్నే వచసే బర్వీర్ముఖాధ్యక్షత పాత్రే కాంచన గర్భతాస్తి మయి చేద్భాలేందు చూడామణిం శుశ్రూషాం కరవాణి తే పశుపతే స్వామిన్ త్రిలోకీ గురు. శిరస్సులో చంద్రవంకను ధరించి లోక కళ్యాణం కైసే ఉన్నటువంటి ఆ స్వామి, మూడు లోకాలకు గురు అయినటువంటి శివయ్య, మూడు లోకాలకు భూలోకము భూలోకము మరి ఈ యొక్క లోకాలు ఏవైతే ఉన్నాయో పాతాళ లోకం, భూలోకము, కైలాసము, ఏవైతే మూడు లోకాలకు గురువుగా ఉన్నటువంటి శివయ్య, మీకు ఎలా మీ యొక్క సేవను నేను చేయగలుగుతాను? ఎందుకన ఆవేదన వ్యక్తీకరించారు జగద్గురు శంకరాచార్యులు వారు. సూర్యుడు సహస్ర చేతుల ద్వారా మీ యొక్క సేవను చేస్తున్నటువంటి ఆ యొక్క సూర్యుని యొక్క సహస్ర చేతులతో వెలుతురు ఇస్తున్నాడే ఆ సూర్యుడు, అలా నేను సూర్యుడు కాలేనేం. విష్ణువు కూడా ఏం చేస్తున్నాడంటే తన యొక్క పుష్పార్చన ద్వారా, పుష్పాల ద్వారా అర్చన చేస్తున్నాడు. ఆ విష్ణువు నేను కాలేనేం. బ్రహ్మగారు కూడా పూజిస్తున్నారు, బ్రహ్మగారిగా నేను కాలేనేం. వాయువు ఏదైతే వాయువు ఉందో ఆ వాయువు నిస్వార్థంగా చందన ద్రవ్యాలతో వాయువు యొక్క సువాసన గాలులు వీస్తుందే, ఆ వాయువు నేను కాలేనేం. అనగా ఇక్కడ ఆ యొక్క చంద్రరేఖను ధరించినటువంటి ఆ యొక్క శివయ్యకు, ఈ త్రిలోకాలకు చెందినటువంటి గురువు అయినటువంటి శివయ్య, అలాంటి ఆ స్వామికి నేను ఎలా సేవ చేయగలుగుతాను, ఎలా వారి యొక్క పాదపద్మాలకు నేను సేవ చేయగలుగుతున్నటువంటి విషయాన్ని వ్యక్తీకరిస్తున్నారు. నిజానికి సూర్య చంద్రులు వారి యొక్క నేత్రాలు, సాక్షాత్తు అగ్నిస్వరూపమైనటువంటి త్రినేత్రం ఏదైతే ఉందో అగ్ని స్వరూపమైనటువంటి సూర్య చంద్రులే వారు నేత్రాలుగా ఉంటాయి. ఒక నేత్రము ఒక నేత్రముతో వారు ప్రకాశింపజేస్తున్నారు. ఆ నేత్రాల్లోనే ఈ సృష్టి అంతా కూడా సాగుతుంది.
ఆ సూర్యుని యొక్క ఆ చంద్రరేఖలే స్వామివారి యొక్క అలంకారాలు. అలాంటిది అలంకారాలతో కూడినటువంటి సూర్యునిగా తాపముతో సూర్యుడు చూడండి ఎంత గొప్పవారుగా ఉంటారు. అందుకే సూర్యునికి మనం ఏమంటామంటే స్వచ్ఛమైనటువంటి స్వచ్ఛమైనటువంటి సత్యమైనటువంటి మిత్రుడు ఎవరైతే ఉన్నాడో ఓం మిత్రాయ నమో నమః అంటాం. ఓం మిత్రాయ నమో నమః ఎందుకంటే మిత్రుడైనటువంటి వాడు కేవలం భాస్కరుడు, సూర్యుడు మాత్రం. అలాంటి సూర్యుడు ఎలాంటి స్వార్థం లేక తన ఇంటి ముందు ఏమి ఇవ్వడానికి, తాను అగ్నిని ఇవ్వడానికి మరియు అతను వెలుతురు ఇవ్వడానికి వస్తూ ఉంటాడు. చంద్రరేఖతో ఉన్నటువంటి ఆ స్వామివారి యొక్క శిరస్సుపై అలంకరింపబడినటువంటి చంద్రుణ్ణి చూడండి. రాత్రిపూట ఎప్పుడైతే పున్నమి చంద్రుల్లో చూడండి స్వామివారు ఎంత మెరుస్తూ ఉంటారు. అనగా సాక్షాత్తు మనకు రాత్రిపూట ఆ స్వామివారి యొక్క దర్శనం చేస్తుంటే ఆ యొక్క శివుని యొక్క స్వరూపం మనకు ఆ యొక్క సందర్భం మనకు కనబడుతుంటూ ఉంటుంది. ఆ స్వామివారు మనకు దర్శనం ఇస్తూ ఉంటారు. అనగా గొప్పదైనటువంటి విషయం. సూర్యుడు యొక్క సహస్ర అర్ష అంటే వెయ్యి చేతులతో మీకు సేవ చేస్తున్నారు సూర్యుడు. ఆ సూర్యుడు మన యొక్క ఇంటి ముందట వస్తున్నాడు. ఆ సూర్యుడు మనకు ఉష్ణాన్ని ఇస్తున్నాడు. ఆ సూర్యుడు మనకు కాపాడుతున్నాడు. సూర్యుడు మరి చంద్రుడు. చంద్రవంక ఉన్నది కాబట్టి చల్లదనం ఉంది. సూర్యుడు ఉన్నాడు కాబట్టి మన దగ్గర ఉష్ణం ఉంది. సూర్యుడు ఉన్నాడు కాబట్టి మనలో శక్తి ఉంది. సూర్యత్వం ఉంటేనే మాత్రం మనం ఏదైనా మాట్లాడుకోగలుగుతాం. చల్లదనం వచ్చినంత మాత్రాన మనం ఏమైపోతాం, చనిపోయాడ్రా అన్నటువంటి విషయాన్ని మనం తెలుసుకుంటాం. అనగా చెప్పే తాత్పర్యం ఏంటంటే వెయ్యి చేతులతో సేవ చేస్తున్నటువంటి వాడు ఆ భాస్కరుడు, ఆ ఎవరు సూర్యుడు, ఆ మిత్రుడు. ఆ మిత్రుడు ఈ ప్రపంచాన్ని అంతా కూడా కాపాడుతున్నాడు అటువంటి విషయాన్ని తెలుసుకోవాల్సినటువంటి విషయం చాలా గొప్పది. అందుకే మిత్రాయ నమో నమః అంటాం. సూర్యునిలో నూట ఎనిమిది యొక్క సహస్రనామాల్లో అవైతే మిత్రాయ నమః మొదటిది, ఓం భానువే నమః, ఓం భార్గవే నమః అన్నటువంటి ఏవైతే మంత్రాలు ఉన్నాయో ఎంత గొప్పవైనటువంటి మంత్రాలు ఉన్నాయండి. అందుకే మనం ఏం చేస్తామంటే సూర్య నమస్కారాలు చేస్తుంటాం. ఆ సూర్య నమస్కారాల్లో చేసినటువంటి శక్తి ఎంత గొప్పగా ఉంటుంది. యోగ శాస్త్రం వల్ల మనం సూర్య నమస్కారాలు తప్పకుండా ఏది చేయకపోయినా కనీసం సూర్య నమస్కారాలు అయితే చేయాలి. ఎందుకన్నా ఆ సూర్యుడు వెయ్యి ఆ సూర్యుడు ఏం చేస్తున్నాడంటే వెయ్యి చేతులతో ఆ స్వామి వారిని సేవ చేస్తున్నాడు. ఏ స్వామి? శివుణ్ణి సేవ చేస్తున్నాడు. అలాంటి యొక్క సూర్యుని యొక్క కిరణాలు మన పైన పడితే ఎంత అనారోగ్యంతో ఉన్నటువంటి వాళ్ళ అయినా కానివ్వండి ఆరోగ్యవంతంగా మనం అవుతాం. ఇది తెలుసుకోవాల్సింది శ్లోకం.
ఎంత గొప్పదైనటువంటి ఒక్కొక్క విషయం చెప్తున్నారంటే దాంట్లో ఉన్నటువంటి రహస్యాన్ని తెలుసుకున్నప్పుడే మన జ్ఞానం ఏర్పడుతుంది. అనేకమైనటువంటి పురాణాల్లో అనేక విధాలుగా అనేక కథలు ఉన్నాయి. కానీ ఇది నేటి వ్యక్తుల్లో ఉన్నటువంటి మానవ జీవన వికాసం కోసం కావాల్సినటువంటి ఏదైతే శివానందల హరి ఉందో ఇది లహరి ప్రవాహం. దీంట్లో ఒక్కొక్క విషయం మహామంత్రం. జగద్గురువుల వారు చెప్పినటువంటిది ఒక్కొక్క శ్లోకం ఏదైతే ఉందో మహామంత్రం. అనగా శివయ్యకు వెయ్యి చేతులతో పూజించినటువంటి నేను శి సూర్యుని కాలేను. అవుతారా? సూర్యుడు తాను మండుతూ కూడా ఏం చేస్తాడంటే ఇతరులకు ఉష్ణాన్ని ఇవ్వడానికి ప్రయత్నం చేస్తారు. ఎంత కష్టం, ఆ సూర్యుని వద్దకు మనం వెళ్ళగలుగుతామా? వెళ్ళలేము. కానివ్వండి, వెయ్యి చేతులతో ఆ స్వామివారిని సేవిస్తున్నాడు, ఆ స్వామివారిని కీర్తిస్తున్నాడు సూర్యుడు. అనగా సామాన్యమైనటువంటి వ్యక్తులు ఎంత చిన్న కష్టం వచ్చినా కానివ్వండి మనం అంటూ ఉంటాం, అయ్యా శివయ్య నీకు నేను ఇన్ని పూజలు చేశానయ్యా, ఇన్ని కష్టాల్లో ఉన్నానయ్యా, నన్ను కాపాడవయ్యా అనాలి కానివ్వండి, దాన్ని వారికి నాకు ఇలా చేసావు ఇలా చేసావు అన్నటువంటి ఇది అక్కడ అనేకమైనటువంటి ప్రయోగపరమైనటువంటి పదాలు ఉపయోగిస్తూ ఉంటాం. ఒక్కొక్కసారి ఏం దేవుడు అన్నటువంటి విషయాన్ని కూడా మాటలు అనేస్తాం. కానివ్వండి, కాదు, అది కాదు. ఎన్ని కష్టాలు వచ్చినా కానివ్వండి సహించి ఆ పరమాత్ముడు చేస్తున్నటువంటి విషయాన్ని తెలుసుకొని జీవించినప్పుడే అది సక్రమమైనటువంటి మార్గంలో జరుగుతుంది. అది శివయ్య కాపాడుతాడు. అదే చెప్తున్నాడు. పుష్పార్చనతే చెప్తున్నటువంటి పుష్పార్చన ఎంత గొప్పదైనటువంటి పుష్పార్చన. సాక్షా సాక్షాత్తు విష్ణుమూర్తి ఏం చేశాడంటే ఆ శివయ్యకు పుష్పార్చన, శివ పుష్పార్చన అన్నటువంటి సహస్రనామ అర్చనలతో అన్నటువంటి శివయ్యకు ఒక్కొక్క మాటతో ఆ స్వామివారికి అర్చన చేశాడు. నేను విష్ణువుని కాలేను అనగా సాక్షాత్తు విష్ణువు లెక్క మనము ఆ సాక్షాత్తు ప్రభు అయినటువంటి ఈ ప్రపంచాన్ని సృష్టిని అంటే బ్రహ్మ అయితే సృష్టిని సృష్టించినటువంటి వాడైతే, విష్ణువు అయితే సృష్టించి నడుపుతున్నటువంటి వాడైతే, లయ చేసినటువంటి లయకారకుడైనటువంటి ఆ శివుడైనట్లయితే ఆ శివయ్యకే సాక్షాత్తు విష్ణుమూర్తి కీర్తిస్తున్నాడంటే ఆ యొక్క సహస్ర పురుష పుష్పాలతో. ఇంతకుముందు ఎక్స్పో ఎపిసోడ్లో కూడా మనం చెప్పుకున్నాం, సాక్షాత్తు విష్ణు వారి యొక్క శివుని యొక్క అర్చన చేసినటువంటి మనకు శివపురాణంలో మనకు ఉన్నటువంటి సహస్రనామ అర్చన చేశారు. సహస్రనామ అర్చన అంటే వారు ఆ లింగ స్వరూపమైనటువంటి ప్రతి దాంట్లో కూడా శివయ్య ఓం నమ శివాయ నమః ఓం నమ శివాయ అన్నటువంటి నామావళితో అన్నటువంటి విషయాన్ని నమ శంభవే చ మయోభవే చ నమో శివాయ చ శివతరాయ చ.
ఈ శివతరాయచ అంటే మనకు తరింపజేయవలసినటువంటి నామం ఏదైతే ఉందో ఈ యొక్క శివనామం. అనగా ఒక్కొక్క పుష్పాన్ని తీసుకొని స్వామివారికి అర్పించినట్లయితే చివరికి ఎన్ని పుష్పాలైతే తెస్తారో అంటే నూట ఎనిమిది కానివ్వండి, వెయ్యి నూట ఎనిమిది కానివ్వండి, ఏవైతే పుష్పాలు తెచ్చినటువంటి పుష్పాలు అర్పించడానికి శివయ్యకు అభిషేకంతో ఎప్పుడైతే పుష్పాలు చేస్తుంటారో ఆ పుష్పాల్లో ఒక పుష్పం అంటే లెక్క చేసినటువంటి పుష్పాలు ఆ పుష్పం ఒక తగ్గిపోయిన తర్వాత నా దగ్గర మిగిలింది ఏంటిది? ఓ శివయ్య, అయ్యా పరమేశ్వర, నాథ దీననాథ భక్తవరద పశుపతే, హే నాథ మల్లికార్జుననాథ, ఓ కేదారేశ్వర స్వామి అంటూ విష్ణుమూర్తి సాక్షాత్తు ప్రార్థన చేశారు. పరమ పరంపిత పరమా పరమేశ్వరనైనటువంటి ఓ భవానీ శంకర, ఓ శివశివశంకర, హరహర శంకర అంటూ నేను ఇన్ని పుష్పాలు తెచ్చానయ్యా, ఈ పుష్పాలు ఏమైనాయి, ఎక్కడ పోయినాయి? మనస్సు ఎంత విష్ణువు గారికి ఎంత బాధలు పడిపోయారు. ఇన్ని పుష్పాలతో నేను అర్చన చేస్తూ ఉంటే ఆ పుష్పాల్లో ఒక పుష్పం లేదని. అంటే శివుని యొక్క మాయ అలాంటిది. ఒక పుష్పం ఎక్కడో అంటే స్వామివారి దగ్గర, శివయ్య దగ్గర ఎప్పుడో వెళ్ళిపోయింది. అప్పుడు సాక్షాత్ విష్ణు నేనేం చేయలేను, నా దేహమే నా సర్వస్వమే మీకు అర్పిస్తున్నాను, నా పుష్పం లాంటి జీవితమే మీకు అర్పిస్తున్నాను అన్నటువంటి విషయాన్ని విష్ణుత్వం సాక్షాత్తు విష్ణువే అలా చెప్పారు. దీనికన్నా మించినటువంటి కానే కాదు. అనగా మనం శివు విష్ణువు కాలేము. అగ్నిస్వరూపమైనటువంటి సూర్యునిగా వెయ్యి చేతులతో నేను సేవ చేయలేను. నేను విశ్వవ్యాపకమైనటువంటి విష్ణుమూర్తిగా నేను కాలేను. మీ సేవ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ప్రతి వారిలో కూడా ఏముంది? వాయువు ఉంది. వాయువు ఉన్నంత వరకే బ్రతుకు, లేకుంటే అది ఏమైపోతుంది? శవం అయిపోతుంది. అందుకే నేను ప్రతి దాంట్లో కూడా శ్లోకాల్లో కూడా ప్రతి దాంట్లో కూడా చెప్తుంటాను, శివం శవం. శివం శివుడు ఉన్నంత మాత్రమే వరకే జీవుడు ఉన్నాడు. ఆ షీ శవంలోకి వెళ్ళి షీ వెళ్ళిపోతే, అంటే ఈశ్వరుడు వెళ్ళిపోతే, ఈశ్వరుడు వెళ్ళిపోతే అది శవం. అనగా తన యొక్క వాయువు ఏదైతే ఉందో ఆ వాయువు నడవడం లేదు. ఇది కూడా అర్థమైనటువంటి విషయం. ఇలాంటి విషయాలు మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేయాలి. అగ్ని స్వరూపమైనటువంటి సుడుగా కాలేను. చందన ద్రవ్యాలతో కూడినటువంటి వాయువు ఏదైతే ఉందో నీ యొక్క అభిషేకం చేయలేను.
మరి నీ యొక్క విష్ణు యొక్క విష్ణుత్వం నా దగ్గర లేదు. ఎంత గొప్పదైనటువంటి విషయాన్ని చెప్పారన్నటువంటి నీ యొక్క సేవ మాత్రమే కావాల్సింది. అదే చెప్తున్నాను, కరవాణితే పశుపతే, ఓ పశుపతే, ఓ అధిపతి అయినటువంటి ఓ భవానీ శంకర, నా యొక్క చేతుల ద్వారా నేను ఇలా చేయలేదంటే దానికి ఒకటే ఒకటే ఉంది. అదే ఏంటి అంటే జీవుడు శివుడు. అనగా ఈ ప్రపంచంలో ఉన్నటువంటి మానవులందరూ కూడా జీవు జీవులై ఉన్నటువంటి వారు. అందుకే శిబి చక్రవర్తి ఎలాంటి ఎవరికీ కూడా అతను ఎక్కడ కూడా నేను హాని చేయలేను, ఏ పశువులకు కానివ్వండి సర్వభూతాలకు నేను రక్షిస్తానన్నటువంటి ఎవరు శిబి చక్రవర్తి చేశారండి. శిబి చక్రవర్తి ఒక పౌరానికి ఒక గద్ద అంటే ఇంద్రుడు, రెండవది అగ్ని. ఇంద్రుడు అగ్ని ఎప్పుడైతే పరీక్ష చేయడానికి ఎవరి దగ్గర? శిబి చక్రవర్తి. శిబి చక్రవర్తి కూడా శ్రీ శివుని యొక్క పరమాత్ముని యొక్క కేవలం మాత్రమే గొప్ప చక్రవర్తి అయినా కానివ్వండి ఆయన శివుని యొక్క భక్తుడు. అంటే సర్వే జనః సుఖినో భవంతు. ఎలాంటి పశువులకు కానివ్వండి, ఎలాంటి మానవులకు కానివ్వండి, ఎలాంటి ఏ రకమైనటువంటి ప్రతి వ్యక్తిలో జీవుడు ఉన్నాడన్నటువంటి వ్యక్తిని ఆ జీవుడు ఉన్నాడన్నటువంటి భావనతో ఉన్నటువంటి వాడు శిబి చక్రవర్తి. అందుకే చక్రవర్తి రాజాన రాజులకు చక్రవర్తి అన్నటువంటి నామం నామకరణమైంది. ఏమైంది అక్కడ? పావురము గద్ద ఏదైతే ఉందో అంటే ఇంద్రుడు అగ్ని, ఇతని యొక్క ఈ భూలోకంలో ఉన్నటువంటి వాడి అయినటువంటి శిబిని మనం పరీక్షించుకుందాం అన్నటువంటి విషయంతో ఎప్పుడైతే పావురం ఏమంటుంది చూద్దామని ఎప్పుడైతే ఆ శిబి చక్రవర్తి యొక్క ఆస్థానంలో శిబిర శిబి చక్రవర్తి యొక్క ఆ భవనంలో ఒక పక్షి పౌరమైనటువంటి పావురం ఎప్పుడైతే వెళ్ళిపోయి, అయ్యా నాకు తినడానికి ఆ గద్ద వస్తుంది, నన్ను రక్షించండి అని చెప్పినప్పుడు ఆ గద్దకు రక్షించండి రక్షించండి అని చెప్పే వరకు అక్కడ ఏమవుతుంది? శిబి చక్రవర్తి నిన్ను రక్షిస్తాను గద్దతో చెప్పిన తర్వాత ఆ యొక్క గద్ద నేను కేవలం మాత్రమే పావురాన్ని తింటాను, కాదు కాదు, నేను ఏది ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను, ఏది చేయడానికి అది సిద్ధంగా ఉన్నాను, కానివ్వండి నేను పావురాన్ని మాత్రం, అది కావాల్సిందంటే నన్ను తినడానికి నా యొక్క అర్ధ శరీరాన్ని నేను మాత్రమే నేను ఇస్తాను.
కానివ్వండి, అక్కడ శిబి చక్రవర్తి పరీక్ష, పరీక్ష అంటే ఇదండి, మనకందరి కూడా తెలుసు, మనం చదువుకున్నాం కూడా. అనగా దీని యొక్క అర్థం ఏంటిది? అక్కడ శిబి చక్రవర్తి తన దగ్గర ఉన్నటువంటి దేహంలో ఉన్నటువంటి చూడండి తక్కడ పెట్టి ఆ పౌరం ఎంత బరువుగా ఉంది, నేను నాలో ఉన్నటువంటి ఒక శరీరాన్ని తిను అన్నటువంటి గద్దకు చెప్తుంటే ఆ అర్ధభాగంలో ఉన్నటువంటి ఆ యొక్క శరీరాన్ని తీసిస్తుంటే ఆ పావురంలో ఉన్నటువంటి తక్కెడలో పెడితే అంత మాంసం కూడా సరిపోతుంది. అనగా దీని యొక్క అర్థం ఏంటిది? ఒకటే అర్థం ఉంది. ఒకటే అర్థం ఏంటి అంటే ఎలాంటి పశువులకు కానివ్వండి, ఎలాంటి పక్షులకు కానివ్వండి, నేను కొట్టను, ఒకరికి నేను బాధ పెట్టను. అది మనకు ఈ యొక్క కథ వలన చేస్తుంది. అందుకే పరమాత్మ శివుడు ఏం చెప్పాడంటే, శివ ఆజ్ఞ లేనిదే చీమైన కట్టదు, కొట్టదు. మనకు శరీరంలో ఉన్నటువంటి ఏ పాదాల దగ్గర ఎక్కడో ఉంటుంది చీమ కానివ్వండి, ఆ శివుని ఆజ్ఞ వల్ల ఎక్కడో మెదడుకు తెలిసిపోతుంది, ఓ చీమ కుట్టింది. మన పాదాలకు శిరస్సుకి ఎంత దూరం ఉంటుంది? చాలా దూరం ఉంటుంది. కానీ కుట్టింది ఎక్కడ? పాదాలకు. ఏదో గుచ్చుకొని పోయింది అనమాట, ఏదో తగిలింది అనుకోండి, ఏదో దెబ్బ తగిలింది అనుకోండి, ఎంబడే తెలిసిపోతుంది, ఓహో ఇలా తగిలింది. అనగా దీని యొక్క అర్థం ఏంటిది? ఆ శివుడు జీవునిలో ఉన్నాడు, శివుడు ప్రతి ఒక్క వ్యక్తిలో ఉన్నాడు. అంటే మానవ సమాజంలో ఉన్నటువంటి అందరూ కూడా మహిళలు కానివ్వండి, పురుషుడు కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, ప్రతి ఒక్క వ్యక్తిలో శివుడు ఉన్నాడు అన్నటువంటి భావన ఇది. అందుకే జగద్గురువులు వారు అదే అన్నారు, నేను విష్ణువును గాను, నేను కేవలం నేను ఇంకా సూర్యుణ్ణి గాను, నేను వాయువును గాను. ఎందుకంటే వాయువు ద్వారా నేను సుగంధ పరిమళమైనటువంటి ఆ యొక్క చల్లటి గాలులను నేను తెచ్చి మీకు ఆ సేవ నేను చేయలేను. అందుకే దేవాలయాలు మనం ఏం చేస్తాం, స్వామివారికి అర్చన చేసేటప్పుడు స్వామివారికి మనం చల్లటి గాలిని ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాం, తొట్టెల్లో వేస్తాం. అనగా దీని యొక్క అర్థం ఏంటి అంటే మనం ఏమి చేయలేం, మన ద్వారా ఏమి కాదు, కేవలం ఆ స్వామి ద్వారానే అవుతుంది. ఆ స్వామి వారే మనకు కాపాడుతారు, ఆ స్వామి వారే మనకు ప్రతిది కూడా ఇస్తారు. ఇది మానవుని యొక్క కర్తవ్యం. అనగా దీనికన్నా మించినటువంటిది లేదు అన్నటువంటి చంద్రవంక అంటే చంద్రుని ధరించినటువంటి వాడు, చల్లదనాన్ని ఇచ్చినటువంటి వాడు కేవలం మాత్రమే శివుడు మాత్రమే. ఇలాంటి కథలు మనకు ఎన్నో జ్ఞాపకం వస్తుంటాయి. కానివ్వండి, ఇక్కడ ఎలాంటి బంగారంతో కూడినటువంటి ఎలాంటి కోరికలు లేవు. బంగారము కాంచన అన్నటువంటి విషయానికి చెప్పినటువంటి ఎలాంటి విషయాలు కానివ్వండి, ఏదైనా కానివ్వండి, మన వద్ద లేనే లేదు. కేవలం మాత్రమే మనలో ఉన్నటువంటి ఏకాగ్రతతో ఆ స్వామివారికి ధ్యానం చేయడం, ఆ స్వామివారి యొక్క కీర్తన చేయడం, ఆ స్వామివారికి ఉదయము సాయంత్రము ఆ స్వామివారికి ప్రార్థన చేయడం మాత్రమే మనకు తెలుసు. ఆ స్వామివారికి ఎప్పటికి కూడా మనం చింతించడమే మాత్రమే తెలుసు. అసలు దీనికన్నా మించింది లేనే లేదు. అది చెప్పుకోవాల్సింది మనం. నేటి సమాజానికి కావలసినటువంటిది ఏదైతే ఉందో దీనికన్నా మించినటువంటి లేనే లేదు. అది కావాలి అన్నటువంటి జగద్గురువుల వారు ఇలా చెప్పడానికి మాత్రమే మనకు వచ్చారు. ఈ జగద్గురువు వాళ్ళు మనకు రక్షించడానికే మాత్రం వచ్చారు. దీనికన్నా మించినటువంటి లేదు. కావున భగవద్ బంధువులారా, స్వామివారు మనకేం చెప్తున్నారంటే ఏది చేసినా కానివ్వండి భగవత్ అర్పణం. భగవత్ అర్పణం అనగా ఏ కార్యక్రమాలు కానివ్వండి, మంచి కార్యక్రమాలు ఏదైనా కానివ్వండి, స్వామి యొక్క చరణాలలో పెట్టి మనం జీవించడమే మన ప్రథమ లక్షణం, మన ప్రథమ కర్తవ్యం అదే అన్నమాట. ఏది లేకుంటే అది స్వామివారిది. మన కర్తవ్యం ఏంటి అంటే మన ఏదైతే కర్మ ఉంది ఆ కర్మ కేవలమే స్వామివారికి అర్పణం అవుతుంది. ఎందుకంటే మనం విష్ణువులం కాము, మనం శివులం, మనం ఏంటి అంటే వాయువుగాము. కేవలం ఆ స్వామివారికి ఏంటి అంటే మనం చేసినటువంటి స్వచ్ఛమైనటువంటి జలముతో, అనగా స్వచ్ఛమైనటువంటి మనస్సుతో ఆ స్వామివారికి అర్పించడమే మన మానవుని యొక్క కర్తవ్యం, మానవుని యొక్క ధర్మం అంటూ. సర్వే జనః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.